Friends, welcome to our channel. Latest ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ముందుగానే తెలుసుకుందాం. ఫ్రెండ్స్, డైలీ సీరియల్ నోటిఫికేషన్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. ఇక కావ్య తిరిగి ఇంటికైతే వస్తుంది కదా. వచ్చేసరికి అపర్ణాదేవి ఇంట్లో పట్టు చీరలన్నీ పెట్టి పెళ్లి హడావడి అయితే మొదలు పెట్టేస్తుంది. ఇదంతా చూసిన కావ్య కన్నీళ్లు పెట్టుకుంటుంది. ఇక ఒక్కరోజు మాత్రమే పెళ్ళి ఉంది, నేను పెళ్ళిని ఆపాలి అంటే మాయ స్పృహలోకి రావాలి అని చెప్పి కావ్య లోపలికైతే వెళ్ళిపోతుంది. ఈ లోపల రాజొచ్చి కళావతితోటి, కావ్య నువ్వు ఈ ఊరంతా తిరిగి ఈ పెళ్ళిని ఆపడం కోసం విశ్వ ప్రయత్నాలు చేస్తున్నావు, కానీ నేను గుమ్మం దాటుకోకుండానే ఈ పెళ్ళిని ఆపేస్తున్నాను అని అనగానే, ఏం మాట్లాడుతున్నారండి, ఈ పెళ్ళిని ఆపుతున్నారా, ఎలాగా అని చెప్పేసి అనగానే ఇక అప్పుడు రాజ్ మాయ యొక్క నిజస్వరూపాన్ని బయట పెడతాడు. తను మాయ కాదు చిత్ర అని. నిజం గనక తప్పులు ఒప్పుకొని వెళ్ళకపోతే తన తండ్రి పోలీస్ స్టేషన్లో కటకటాల పాలవుతాడని చెప్పేసి అన్ని నిజాలు బయట పెట్టాను. రాత్రికి రాత్రే పెట్టే బేడ సర్దుకొని పూర్తిగా వెళ్ళిపోతుంది అని చెప్పేసి చెప్పంగానే ఒక్కసారిగా కావ్య షాక్ అయిపోతూ ఉంటుంది. అయితే ఇక ఇదిలా ఉండగా అదే సమయంలో చిత్ర నిజంగానే లగేజ్ అంతా ప్యాక్ చేసుకొని ఇంటి నుంచి వెళ్ళిపోవాలని రెడీ అవుతూ ఉండగా రుద్రాని గదిలోకైతే వస్తుంది. ఇదేంటి ఈ టైంలో ఉన్న పలంగా లగేజ్ సర్దుకొని ఎక్కడికి బయలుదేరుతున్నావు అని అనగానే, నేను ఈ ఇంటి నుంచి వెళ్ళిపోతున్నాను ఆంటీ అని చెప్పి అనగానే, ఏంటి ఈ ఇంటి నుంచి వెళ్ళిపోతున్నావా, నీకేమైనా పిచ్చి పట్టిందా అని అనగానే, పిచ్చి కాదంటీ, పిచ్చి కాదు, భయం. రాజ్ బెదిరించిన మాటలతోటి ఇక నా తండ్రి జైలుకి వెళ్తాడని నాకు అర్థమైపోయింది. రాజ్కి నా ఆడిన ఆట అంతా తెలిసిపోయింది ఆంటీ. నా ఫ్లాష్ బ్యాక్ ఏంటో, నేను ఈ ఇంటికి ఎందుకు వచ్చానో, నాకు డబ్బు ఎంతవరకు అవసరమో, మా తండ్రి ఎటువంటి వాడో ప్రతిదీ ఇప్పటిదాకా దాచిపెట్టిన ప్రతిదీ తెలిసిపోయింది. ఇక ఈ ఇంట్లో ఉంటే నేను కూడా జైలుకి వెళ్తాను, అందుకని ఇక నా వల్ల కాదు ఇవన్నీ కూడా, ఈ తలనొప్పులను నేను భరించలేను అని చెప్పేసి చిత్ర లగేజ్ అంతా సర్దుకుంటూ ఉంటే అప్పుడు ఒక్కసారిగా రుద్రాని, చిత్ర ఏం చేస్తున్నావో నీకు అర్థమవుతుందా? దేవుడు పైనుంచి కాసుల పేర్ల వర్షం కురిపిస్తూ ఉన్నప్పుడు నువ్వు ఒక్కసారిగా కళ్ళు మూసుకొని నడిస్తే ఎలా ఉంటుంది అని నటించినట్టు ఉంది అని అనగానే, ఏం మాట్లాడుతున్నారంటే మీరు అని అనగానే, మరి ఏం మాట్లాడమంటావు చిత్ర, ఒకే ఒక్క రోజు ఆగావే అంటే దెబ్బకు నీ ప్రాబ్లమ్స్ అన్నీ సాల్వ్ అయిపోతాయి. రేపు ఒక్కరోజు ఓపిక పట్టు, ఇరవై నాలుగు గంటల సమయం, ఆ ఇరవై నాలుగు గంటల లోపల నీకు రాజుకి పెళ్ళైపోతుంది. పెళ్ళైన తర్వాత తాలిబొట్టు ఉంచుతావో తీసేస్తావో ఈ ఇంటి నుంచి వెళ్ళిపోతావో నీ ఇష్టం. కానీ పెళ్లి చేసేసుకున్నావనుకో నీకు ఎప్పుడు కావాల్సి వస్తే అప్పుడు, ఎంత లక్షలు కావాల్సి వస్తే అన్ని లక్షలు నీకు ఎప్పుడు పడితే అప్పుడు నీ అకౌంట్లోకి వస్తూనే ఉంటాయి. అసలు ఈ ఇంటి కోడల హోదాలోనే నువ్వు ఉంటావు. మంచి బంగారం లాంటి ఇటువంటి రోజుని వదులుకొని మళ్ళీ నా పాత ఇంటికి వెళ్తాను, కష్టాలు పడతాను, కన్నీళ్ళు పడతాను అంటావేంటి చిత్ర? ఇంత కష్టపడ్డావు, రేపు ఒక్కరోజే కదా అని అనగానే, అబ్బా ఆంటీ ఇవన్నీ నాకు తెలీదా, ఇవన్నీ తెలిసే కదా నేను ఈ ఇంట్లోకి అడుగు పెట్టాను అని అనగానే, మరి ఇంకేంటి నీ ప్రాబ్లం అని చెప్పేసి రుద్రాన్ని అడగంగానే, మా డాడ్ని పోలీసులు వెతుకుతున్నారు, కానీ ఇప్పుడు రాజ్ మా డాడ్ని పోలీసులకు అప్పచెప్పేస్తాడు, అదే నా భయం అని చెప్పేసి అనగానే, అవునా రాజు నిన్ను ఏంటి ఇంకా పెట్టేబేడ సర్దుకుని వెళ్ళలేదు అని అడిగాడే అనుకో, నువ్వు ఒకే ఒకటి సమాధానం చెప్పు, నేను వెళ్ళపోతే నువ్వు నా తండ్రిని పోలీసులకు అప్పచెప్తావు అంతే కదా, చేసుకో రాజ్. కాకపోతే నా తండ్రిని నువ్వు నిజాలు చెప్పి పోలీసులకు అప్పచెప్పేటప్పుడు మరి నేను కూడా నిజాలు చెప్పకపోతే ఎలాగూ, కాబట్టి అసలు నీది తప్పు లేదు అని వెళ్తూ వెళ్తూ మీ నాన్న సుభాషే తప్పు చేశాడని అపర్ణ ఆంటీకి ఒక మాట చెప్పేసే వెళ్తాను అని ఒక్క చిన్న జలకి దెబ్బకి కుక్కిన పెనిలా పడుంటాడు అని చెప్పేసి అనగానే, అవునాంటీ మీరు చెప్పింది కూడా నిజమే, రేపు ఒక్కరోజు ఇలా ఉన్నాని అనుకోండి, ఎల్లుండి నుంచి నేను ఆడిన నాటకం ఎవడు ఆడినా నన్ను ఎవరు అడ్డుపడరు, ఇదే చేస్తాను అని చెప్పేసేసి ఒక్కసారిగా చిత్ర నిర్ణయాన్ని అడ్డు పెట్టుకొని మానేస్తుంది. ఇక వెంటనే ఆంటీ రేపు ఒక్కరోజే కదూ అని అనగానే, పిచ్చిదానా రేపు ఒక్కరోజే పెళ్ళి ఆపడానికి కూడా ఎవరి తరం కాదు, ఎందుకంటే ఆ నిజమైన మాయ ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ ఇంట్లో అడుగు పెట్టలేదు, ఎందుకంటే చావు బతుకుల మధ్య హాస్పిటల్లో ఉండుంటుంది. నేను ఇచ్చిన డాష్కి నాకు తెలిసి చావుని వెతుక్కుంటూ పైలోకానికి ఈ పాటికి వెళ్ళిపోయే ఉంటుంది. అంతా రెడీ చేసి నేను పెడితే చివరాఖరిలో నేను ఉండను అంటున్నావు, హ్యాపీగా ఉండు అని చెప్పేసి రుద్రాని అక్కడి నుంచి గదిలో నుంచి బయటకు వస్తూ ఉండగా మన కావ్య ఈ డిస్కషన్ మొత్తాన్ని వినేసి షాక్ అయిపోతుంది. వీళ్ళు తప్పు చేసి తప్పు చేయని నా భర్త దగ్గరకు వచ్చి బ్లాక్మెయిల్ చేస్తారా? ఈ యాక్సిడెంట్ చేసింది రుద్రాని గారా? ఈ పెళ్లి విషయంలో మాయ స్పృహలోకి రాని ఈ రుద్రానికి మామూలుగా ఉండదు. ఇంతకాలం ఆస్తులు పాస్తులు అయిన వాళ్ళు లేకపోయినా ఈ ఇంట్లో చక్రం తిప్పేద్దాము అనుకుంది. రేపటి నుంచి వంటగదిలో అంటులు రుద్దుకోవడం తప్ప దేనికి పనికి రాకోకుండా చేయకపోతే నా పేరు కావ్య కాదు అని చెప్పేసేసి కావ్య అనుకుంటూ అక్కడి నుంచి బయటకైతే వచ్చేస్తుంది. ఇక అప్పుకి ఫోన్ చేస్తుంది. అప్పు ఎలా ఉంది, ట్రీట్మెంట్ చేస్తున్నారా, స్పృహలోకి వచ్చే అవకాశాలు ఏమైనా ఉన్నాయా అని అనగానే, అక్క అప్పుడు ఎలా ఉందో ఇప్పుడు అలాగనే ఉందక్క, నేను కూడా స్పృహలోకి రావాలని కోరుకుంటున్నాను, నీకు స్పృహలోకి రాగానే ఇక ఫోన్ చేసి ఇన్ఫర్మేషన్ ఇస్తాను అని చెప్పేసి అప్పు ఫోన్ని పెట్టేస్తుంది. ఉదయాన్నే రాజ్ ఆనందంగా పెళ్లి పనులు ఆగిపోతాయి, ఈ అమ్మాయి ఇంటి నుంచి వెళ్ళిపోయింది అని అనుకునే వార్త వినిపించింది అనుకుంటే, ఇక ఉదయాన్నే రాజ్కి ఆ అమ్మాయికి మంగళస్థానాలని చెప్పేసి అపర్ణాదేవి షాక్ ఇస్తుంది. ఇక మంగళస్థానానికి రెడీ అయిపోతుంది చిత్ర. ఇదేంటిది, ఇంటి నుంచి గంట ఏలిపోయిందనుకుంటే స్నానానికి రెడీగా కూర్చుంది అని రాజ్కి ఒక్క క్షణం ఏమీ అర్థం కాదు. ఇక వెంటనే అప్పుడు తను జలకిస్తూ ఉంటుంది. నువ్వు మా నాన్న గురించి పోలీసులకు ఇన్ఫర్మేషన్ ఇస్తే నేను మీ నాన్న గురించి ఆంటీకి ఇన్ఫర్మేషన్ ఇస్తాను. ఇక అప్పుడు ఆంటీ హార్ట్ అటాక్ తోటి చనిపోతారో లేకపోతే ఈ వయసులో తన భర్త తప్పు చేశాడని తెలుసుకొని పుట్టింటికి వెళ్ళిపోయి నీ కళ్ళ ముందే నీ తల్లిదండ్రుల బంధం మూడు ముక్కలైపోతుందో ఇవన్నీ లైవ్లో చూద్దు అని చెప్పేసి మాయ ఒక్కసారిగా రాద్ర మన రాజ్కి బ్లాక్మెయిల్ చేయటంతో రాజ్కి కోపం వచ్చి చెయ్యి ఎత్తినవాడు కాస్త చంప పగల కొట్టుకోకుండానే దించేసి తనలో తానే తిట్టుకుంటూ ఉంటాడు. అయితే ఇక కావ్య భయపడిపోతూ టెన్షన్ పడిపోతూ ఉంటుంది. ఇక నిన్నటి నుంచి చూస్తున్నాను కళావతి, ఎందుకని ఏదైనా సరే ధైర్యంగా నేను చేసేస్తాను, నేను నిరూపిస్తాను, ఏమీ కాదు అని చెప్పేసి ధైర్యంగా ఉన్న నువ్వే నీలో నువ్వు బాధపడుతున్నావు, కన్నీళ్ళు పెట్టుకుంటున్నావు, దేని గురించి విపరీతంగా టెన్షన్ పడుతున్నావు. అసలు ఏమైంది కళావతి, నేను పెళ్లి చేసేసుకుంటానేమోనని భయపడుతున్నావా అని అనగానే, అబ్బా అవన్నీ కాదండి, మీకు ఒక విషయం చెప్పాలి అని చెప్పేసేసి యాక్సిడెంట్ విషయం చెప్తుంది. అది కూడా రుద్రాణి చేసిందన్న విషయాన్ని చెప్పేస్తుంది. అప్పుడు రాజ్ ఆశ్చర్యపోతాడు. అందుకనే కదా ఇప్పుడు చూడు, ఉన్నది పోయే ఉంచుకున్నది పోయే అన్నట్టుగా ఇప్పుడు నిజమైన మాయతో నిజమైన మాయేమో హాస్పిటల్లో కొన ఊపిరితో ఉంటే అబద్ధపు మాయను పెళ్లి చేసుకోవాల్సి వస్తుంది అని చెప్పేసి రాజ్ అంటూ ఉంటాడు. ఇక వెంటనే ఏవండి, మనం నిజం చెప్పాలి అని ప్రయత్నం చేశామే అనుకోండి, అత్తయ్య గారికి ఇంకొక నిజం తెలిసిపోతుంది, మావయ్య గారు తప్పు చేశారని. ఆ నిజం చెప్ వింటే అత్తయ్య గారికి తప్పకుండా హార్ట్ అటాక్ వస్తుందండి. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా మావయ్య గారు తప్పు చేశారన్న విషయం మనం అత్తయ్య గారి దగ్గర చెప్పకూడదు అని చెప్పేసి రాజ్ కావ్య వాళ్ళు ఇద్దరు కూడా డిసైడ్ అయిపోతారు. మరోపక్క రాజ్ ఇలా రా అని చెప్పేసేసి బాసికం కట్టి పెళ్లి పంటలు వేసుకొని రమ్మని చెప్పి పంతులు గారు బయలుదేరిపోయారు. ఇక పెళ్ళంటే వందల మంది జనాలు వచ్చేసేసి మీడియా వాళ్ళందరూ కూడా వచ్చి చేసేది కాదు పెళ్ళి అంటే, నాలుగు గోడల మధ్య మాత్రమే జరుగుతుంది. కాబట్టి ఎవరు రారు, ఎవరు హడావడి చేయరు. మీరిద్దరూ పీటల మీద కూర్చొని పంతులు గారు మంత్రాలు చదువుతూ ఉంటే ముహూర్తానికి తాళిబొట్టు కట్టడం మాత్రమే రెడీ అయి ఉండాలి. వెళ్ళు వెళ్ళు మాయా, నువ్వు కూడా వెళ్ళి త్వరగా ఈ చీర కట్టుకునిరా అని అనగానే అలాగే ఆంటీ అని చెప్పేసి మాయ చీర కట్టుకోవడానికి వెళ్తుంది. రాజు డ్రెస్ వేసుకుంటూ తనలో తాను చాలా బాధపడిపోతూ ఉంటాడు. అదే సమయంలో కావ్య లోపలికి వస్తుంది. కావ్య లోపలికి రావటంతో రాజుకి ఈ పెళ్ళికి ఇంకొక పావు గంట మాత్రమే ఉంది కళావతి. పావు గంటలో మన జీవితాలు ఏమవుతాయో, ఎటువైపుకి వెళ్తాయో, ఏం దారి తీస్తాయో నాకైతే అర్థం కావటం లేదు అని చెప్పేసేసి అంటూ ఉంటాడు.
రాజ్. ఆ మాటలకు కావ్య, ఒకటి గుర్తుపెట్టుకోండి, మనం ఏం చేసినా, మనం ఎటువంటి నిర్ణయాలు తీసుకున్నా, ఎటువైపు అడుగులు వేసినా ఈ ఇంటి గౌరవ ప్రతిష్టను నిలబెట్టడం కోసం, మీ అమ్మగారి ప్రాణాలను నిలబెట్టడం కోసం అన్నది మర్చిపోకండి అని చెప్పేసి కళావతి చెప్పంగానే ఎప్పుడు కూడా కళావతిని ఇక ఏదో ఒక మాటతోటి బాధ పెడుతూ కళావతి మీద ప్రేమ చూపించని రాజ్ ఒక్కసారిగా కళావతిని హక్ చేసుకుంటాడు. హక్ చేసుకొని కన్నీళ్లు పెట్టుకుంటాడు. కళావతి, ఒకప్పుడు నేను నువ్వంటే ఏంటో పూర్తిగా అర్థం చేసుకోలేకపోయాను. కానీ మూడు ముళ్ళ బంధంతో ఒక బ్రహ్మముడితోటి నువ్వు ఈ ఇంట్లోకి నా భార్యగా అడుగుపెట్టి పూర్తిగా నా కష్టాలన్నింటినీ కూడా నీ నెత్తి మీద వేసుకొని ఇప్పటిదాకా ఈదుకుంటూ వచ్చావు. భార్య అంటే ఏంటో తెలుసుకోలేకపోయాను. ఇప్పుడు భార్య గొప్పతనము విలువ తెలుసుకున్నా దగ్గరకు తీసుకోలేని స్థితిలో ఉన్నాను నేను. విలువ తెలియనప్పుడేమో దూరం పెట్టాను, విలువ తెలిసినప్పుడేమో నా పక్కన మరొక విలువ తెలియని భార్య వచ్చి కూర్చోబోతుంది అని చెప్పేసి రాజ్ ఫీల్ అవుతూ ఉంటాడు. అయితే ఈ లోపల అపర్ణాదేవి రాజ్ అని చెప్పి పిలవటంతో ఒక్కసారిగా కళావతి నుంచి విడు విడు కళావతి నుంచి దూరం అయిపోయి ఇక రాజ్ అయితే కిందకి వెళ్తూ ఉంటాడు. ఇలా కిందకి వెళ్తూ ఉంటే కావ్య కూడా కన్నీళ్లు పెట్టుకుంటూ దిగమింగుకుంటూ కిందకైతే వస్తుంది. కిందకు వచ్చేసరికి ఒక్కసారిగా రుద్రాని పంతులు గారు ఆ మంత్రాలు త్వరగా చదవండి అని చెప్పేసేసి తెగ హడావడి చేసేస్తూ ఉంటుంది. ఇక పంతులు గారు మంత్రాలు చదువుతూ ఉంటారు. చివరి క్షణంలో ఒక్కసారిగా ముహూర్త సమయానికి అప్పు వచ్చేసేసి మాయను, మాయ భర్తను ఇంటికైతే తీసుకొని వస్తుంది. అప్పుడు మాయ, నన్ను క్షమించండి సుభాష్ గారు అని చెప్పేసేసి సుభాష్ గారి కాళ్ళ మీద పడి, ఈ బిడ్డకు మీకు సంబంధం ఉంది అని నేను మీరు తప్పు చేశారని మీ నుంచి ప్రతి సంవత్సరం డబ్బును తీసుకుంటూ వచ్చాను. కానీ నిజం చెప్పాలంటే ఈ బిడ్డకి మీకు ఏ సంబంధము లేదు. కుటుంబం కోసం మీరు ప్రాణాన్నైనా ఇస్తారు, అటువంటిది అడిగినంత డబ్బు ఇవ్వరా అని చెప్పేసేసి చాలా తెలివితేటలతో ప్రతి క్షణం మోసం చేసి డబ్బులను పోగు చేసుకునే మాలాంటి వాళ్లకు కుటుంబం గురించి ఇంత ప్రేమను, కుటుంబ గౌరవం కోసం ప్రాణాన్ని పణంగా పెట్టే మీలాంటి వాళ్ళను చూసి మైనస్లతో ఆడుకోవాలని ప్రయత్నం చేశాం. ఆ భాగంగానే బిడ్డ మీ తండ్రి అని అబద్ధాలు చెప్పి ఫోటోలన్నీ మాఫింగ్ చేసి మిమ్మల్ని మోసం చేశాం. ఈ బిడ్డ మీ బాబు కానే కాదు, నన్ను క్షమించండి అని చెప్పేసేసి ఇక తనకు పుట్టిన బిడ్డ అని చెప్పేసేసి ఇక తన తండ్రి కూడా బాబుని తీసుకొని హక్ చేసుకుంటూ బాధపడుతూ ఉంటాడు. బిడ్డ పుట్టేసిన తర్వాత మాకు డబ్బు మీద మరింత వ్యామోహమైంది. తక్కువ సమయంలోనే కోట్లు కోట్లు గడించాలంటే ఏం చేయాలని ఆలోచించాం. అందుకోసమే ఒక్కొక్కసారి ఒక్కొక్క దగ్గర నేను, ఇక ఒక్కొక్కసారి నా భార్య తన చేతి వాటాన్ని చూపిస్తూ వచ్చాం.
కానీ ఈరోజు ఒక విలువలతో కూడిన కుటుంబంలో వేలు పెడితే ఏం జరుగుతుందా అన్నది దేవుడు మాకు చూపించాడు. అందుకని అనుకుంటా నాకు ఈ రకంగా యాక్సిడెంట్ చేసి దేవుడు జీవితం అంటే ఏంటో తెలిసేటట్టు చేశాడు అని చెప్పేసి ఇక మన మాయ చెప్తూ ఉంటుంది. మాయ చెప్పిన మాటలతో ఒక్కసారిగా అపర్ణాదేవి షాక్ అయిపోతుంది. అసలు ఏం జరుగుతుందండి ఇక్కడ? ఈ అమ్మాయి ఏంటి? మీరు తన్న తండ్రి కాదని చెప్పడం ఏంటి? అయినా మీలాంటి వాళ్ళ మీద నిందలు వేయటం ఏంటి అని చెప్పేసి రుద్ మన అడుగుతూ ఉంటుంది అపర్ణ. అప్పుడు అపర్ణాదేవికి ఇంతకాలం నిజం చెప్పాలి నిజం చెప్పాలని ఆరాటంతో ఉన్న సుభాష్ అవకాశం వచ్చింది అని అపర్ణతోటి ఫస్ట్ నుంచి ఇప్పటిదాకా ఏం జరిగింది, కా రాజ్ పెళ్లి రోజు నాడు ఉరివేసుకోవాలనుకోవటం, ప్రాణాలు తీసుకోవాలనుకోవటం, రాజ్ తను తప్పు చేయకపోయినా బాబును తన కొడుకుగా పరిచయం చేసి ఇంటికి తెచ్చుకోవటం, రాజ్ ఏ తప్పు చేయకపోయినా ఇక ఇంట్లో ఏం జరిగిందో తెలుసుకొని కావ్యకు నిజం తెలిసిన తర్వాత కూడా అపర్ణ అత్తయ్య ఆరోగ్యం బాగుండాలంటే, అపర్ణ అత్తయ్య ఈ ఇంట్లో మహారాణిలాగా తన మాటే శాసనంలాగా ఉండాలి అంటే నీ మీద కానీ నా మీద కానీ మచ్చ ఉండకూడదు అనుకుంది. అందుకనే నా మీద లేనిపోని నిందలు పడ్డా కూడా అవి నిజమని నమ్ముతున్నా కూడా కావ్య మాత్రం మన ఇద్దరి కాపురం కలకాలం కలిసిమెలిసి ఉండాలని చెప్పేసి మన పాతికేళ్ల వివాహ బంధం గురించి ఆలోచించి ఇక అన్యం పుణ్యం తెలియకుండా పెళ్లి చేసుకున్న తర్వాత ఒక ఆనందమైన క్షణం కూడా భరించలేకుండా సంవత్సరం అయిన తర్వాత కూడా అత్తింటిలో అత్త యొక్క ప్రేమ అందలేకపోయినా కూడా ఆ అత్తే కాపురమే బాగుండాలని ఆలోచించి కావ్య ఇంతకాలం ఇంత చేసింది అని చెప్పేసి చెప్పంగానే ప్రతి ఒక్కరూ షాక్ అయిపోతారు. ప్రతి ఒక్కరూ కూడా రాజును అనవసరంగా అనుమానించామని క్షమాపణ చెప్తూ ఉంటారు. అయితే ఒక్కసారిగా కళావతి బాబుని తీసుకొని వాళ్ళు వెళ్ళిపోతారు. ఇక మమ్మల్ని క్షమించమని చెప్పేసేసి నిజమైన చిత్రను పోలీసులకు అప్పచెప్తామని చెప్పదెబ్బ కొట్టంగానే దీని అంతటికీ కూడా కారణం రుద్రాణి గారే. రుద్రాణి గారే నన్ను ఇంటికి తీసుకుని వచ్చి పెట్టారు. ఈ ఇంట్లో అందరూ ఒక తాటి మీద నడుస్తుంటుంటే రుద్రాణి గారు మాత్రం మీ అందరికీ కూడా వెన్నుపోటు పొడుస్తున్నారు అని చిత్ర రుద్రాణి నిజస్వరూపం బయట పెట్టేసి ఇక ఆ ఇంటి నుంచి వెళ్ళిపోతుంది. అయితే ఇంట్లో ఉన్న వాళ్ళందరూ రుద్రాణిని తిట్టడమేతో కాకుండా రాజుకి క్షమాపణ చెప్తూ కళావతి గురించి మాట్లాడేసరికి ఇంట్లో ఎవరికి ఎక్కడా కూడా కావ్య కనిపించదు. అపర్ణాదేవి ఇప్పటిదాకా కావ్య ఇక్కడే ఉండాలి కదా, ఏమైపోయింది అని చెప్పేసేసి అందరూ కావ్య కోసం వెతుకుతూ ఉంటారు. కానీ కావ్య ఈ రోజుతో నిజం తెలిసిపోయిందని చెప్పేసి ఇక దుగ్గిరాల వారి ఇంటి మీద ఎటువంటి మచ్చలు లేవు అని తెలుసుకొని ఇక ఇంతకాలం తన అత్తయ్య తన కోడలుగా అంగీకరించకపోయినా కూడా తన అత్త గురించి పరితపిస్తూ చివరాఖరకు తన అత్త మాటల ప్రకారమే తన అత్తకు ఎప్పుడో చెప్తుంది కదా, నా భర్త మీద పడ్డ నిందను తొలగించిన తర్వాత అప్పుడు గుమ్మం దాటి బయటకు వెళ్తానని చెప్పేసి, అందుకోసం కావ్య ఎవరికీ చెప్పా పెట్టుకోకుండా గుడికైతే వెళ్ళిపోతుంది. ఇక అందరూ అంతా వెతుకుతూ ఉంటారు. తర్వాత కావ్య గుడి దగ్గర అయితే కనిపిస్తుంది మన రాజ్కి అయితే. మరి ఇక్కడితో ఎపిసోడ్ ముగుస్తుంది. తర్వాతి ప్రోమోలో సుభాష్ అయితే పెళ్ళయింది, ఒక సంతోషం లేదు, ఒక సుఖం లేదు, ఒక ఆనందం లేదు, ఒక ఎంజాయ్మెంట్ లేదు. ఇకనైనా ఏ గోళ లేకోకుండా ప్రశాంతంగా ఇద్దరు కూడా హనీమూన్కి వెళ్ళి రండి, ఇవి మీ హనీమూన్ టికెట్స్ అని చెప్పేసేసి కావ్యరాజ్ చేతిలో హనీమూన్ టికెట్స్ పెడతారు రానున్న ప్రోమోలో. మరి హనీమూన్కి వెళ్ళిన తర్వాత కావ్యరాజ్ సేఫ్గా ఉండబోతున్నారా లేదా, ఏం జరుగుతుందో తెలుసుకోవాలి అనుకుంటే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి.